హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to RL Sri Jyothi Srinivas vlogs. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? నేను శ్రీకాకుళం వెళ్ళేటప్పుడు వీడియో అండి. శ్రీకాకుళం వెళ్తే నేను ఏమేమి క్యారేజ్ ప్రిపేర్ చేశానో అంతా మీకు ముందు వీడియోలో అయితే పోస్ట్ చేశాను, ఒకసారి చూడండి. అలాగే మా ట్రైన్ జర్నీ అయితే మీకు ఇప్పుడు చూపించాలని చూపిస్తున్నాను. మీరందరూ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే స్కిప్ చేయకుండా అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. నా ట్రైన్ జర్నీలో నేను ఏమేమి తీసుకున్నాను, ఏమేమి పట్టుకున్నాను, ఏ టైంకి వెళ్ళాము మొత్తం కూడా ఈ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ట్రైన్ జర్నీ చాలా కష్టం అండి, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది మనం చేసిన ట్రైన్ జర్నీ. మేము ఈరోజు నేనైతే 24 అవర్స్ అయిపోయిందండి. 24 కాదండి, 26 అవర్స్ మేము ఇంటికి వెళ్ళేటప్పటికైతే. ఈరోజు నైట్ 7 o'clock బయలుదేరితే నెక్స్ట్ డే 10 o'clock అయిపోయిందండి ఇంటికి వెళ్ళేసరికి. మేమైతే తెల్లవారుసరికి భోగి అండి. అయితే మేము ఏమేం చేసామో ఇప్పుడు మీకైతే చూపిస్తున్నాను. ట్రైన్ జర్నీలో ఫుడ్కి మెయిన్ ఇంపార్టెంట్ కదండి. మనకి వచ్చే ట్రైన్లో వస్తాయి కానీ తీసుకోవడానికి ఏంటా, ఎలా ఉంటాయా, బాగుంటాయా, బాగోవా, ఆ ఫుడ్ అయితే తీసుకోవడం కష్టం కదండి. మనకు చాలా ఇష్టం ఉండదు కాబట్టి బయట ఫుడ్ అయితే తీసుకోకుండా ఇంట్లోనే మనం రెడీ చేసుకున్న ఫుడ్ అయితే తీసుకొని వెళ్తున్నాను. నేను వెళ్ళేటప్పటికి ఏ టైం పట్టిద్దో అనేసి నేనైతే చింతపండు పులిహోర అయితే తీసుకువెళ్తున్నానండి. ఎందుకంటే ఏ టైం అయినా సరే చింతపండు పులిహోర ఉండిద్ది కదండి, అందుకోసం చింతపండు పులిహోర అయితే తీసుకొని వెళ్తున్నానండి. వెళ్ళాలనేసి రెడీ చేస్తున్నాను. అలాగే పూరి చపాతీ చేశాను. లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి, ఫుల్ వీడియోలో చూసే ఉంటారు చాలా వరకు. నేనైతే చేశానండి పూరి చపాతీ, అలాగే టమాటా కర్రీ చేశానండి అప్పుడు. అలాగే చపాతీ ఈ పులిహోర కూడా చేసుకొని పట్టుకొని వెళ్ళాను. పులిహోర కూడా చేసుకొని పట్టుకొని వెళ్ళి పులిహోరలో నేనైతే ఏమేమి వేసానో అన్నీ ఇప్పుడైతే మీకు చూపిస్తాను. పులిహోర అయితే నేను శనగ పలుకులు, వేపిన శనగపప్పు, అలాగే 4 పచ్చిమిరపకాయలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకొని బాగా ఫ్రై చేశానండి. ఫ్రై చేసి కొంచెం సాల్ట్ అలాగే పసుపు అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని నేనైతే బాగా కలుపుతున్నానండి. కలిపేసి కొంచెం ఫ్రై చేసి కొంచెం కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ట్రైన్లోకి మనకి సరిపడినంత ఫుడ్ అయితే తీసుకొని వెళ్ళాలండి. ఆ విధంగా మనకి ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా సరే తీసుకొని వెళ్ళాలి. పిల్లలు ఉండేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామండి మేమైతే. పండగ సీజన్లు కదండి, ఫుల్ రష్ అయిందండి ట్రైన్ అయితే. రిజర్వేషనేనండి మేము వెళ్ళేది, ఇంకా కొంచెం బెటర్ మేము వెళ్ళేది. కొంతవరకు రిజర్వేషన్ చేసుకున్నాం, అప్పటికప్పటికి టికెట్లు బుకింగ్ అయ్యాయి, పర్వాలేదు. జనరల్లో వెళ్ళే వాళ్ళు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందండి. అయితే పులిహోరకి పక్కన అయితే నేను చింతపండు అయితే పులుపు అయితే పక్కన తీసి పెట్టుకున్నానండి. ఈ విధంగా ఇలాగా మనం వెయిట్ చేసి అంటే చింతపండుని ఇలాగ మరిగించుకోవాలండి. మనం తాలింపులో వేసేస్తాము, తాలింపులో అయితే చింతపండుని అయితే వేయకూడదు, ఇలాగ వేసుకోవాలి. వేసుకున్న తాలింపులో వేస్తే పప్పు దినుసులన్నీ ఏమవుతాయంటే మెత్తబడిపోతాయి. చింతపండు పులుపు ఈ విధంగా మరగబెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుంటే చింతపండు పులిహోర అయితే చాలా బాగుంటుంది. కొంచెం తిక్కబడింది, ఇందులో కూడా నేను కొంచెం ఉప్పు వేసాను, అలాగే పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. ఉప్పు పసుపు యాడ్ చేసుకున్నాను. తాలింపులు వేగిపోయి ఇప్పుడు రైస్ అయితే తీసేసుకొని కలిపేసుకున్నానండి. బాక్స్లోకి పట్టుకోవాలి కదా ట్రైన్లో తినడానికి అయితే. ఇలాగా మనం ఉడికి ఫస్ట్ కుక్కర్లో రైస్ అయితే పెట్టేసుకుని ఇలా వేయించుకొని పక్కన పెట్టుకుని ఇలాగ కలిపేసుకున్నాను. మొత్తం చింతపండు పులిహోర అయితే ఇలాగైతే కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా మనము అన్నం అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని పులుపు కూడా వేసేసుకోవాలి. పులుపు కూడా వేసేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. నేను 3 ఇయర్స్ తర్వాత అయితే నేను మా ఊరు శ్రీకాకుళం అయితే వెళ్తున్నానండి. సమ్మర్ హాలిడేస్లో వెళ్తాను, కాకపోతే మనకు పండగ అయితే మెయిన్ ఫెస్టివల్ కదా, పండగ అయితే సంక్రాంతి పండగ అయితే 3 ఇయర్స్ తర్వాత వెళ్తున్నానండి. లాస్ట్ ఇయర్ అంతకు ముందు ఇయర్ అయితే నేను వెళ్ళలేదు, ఈ ఇయరే ఫస్ట్ ఇయర్ వెళ్తున్నాను.
అమ్మా.
నేను చాలా ఫీల్ అయ్యానండి పండగకి వెళ్ళలేకపోతున్నాను అనేసి. అప్పటికప్పుడే రిజర్వేషన్ అవ్వడం వల్ల చాలా ఈజీగా సింపుల్గా మేమైతే వెళ్ళిపోయామండి. చాలా వరకు పులిహోర అయితే రెడీ చేశానండి. కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర అయితే వేసేసుకొని కలిపేసుకున్నానండి. ఇదిగోండి మా చింతపండు పులిహోర అయితే రెడీ అయింది. నేనైతే బాక్స్లో అయితే స్టీల్ బాక్స్లో అయితే వేసేసుకున్నాను. స్టీల్ బాక్స్లో వేసేసుకొని దీనికి ఒక స్పూన్ అయితే పెట్టేసుకున్నాను. అలాగే 2 స్టీల్ ప్లేట్స్ అయితే పట్టుకున్నాను. ఇలాగా పట్టేసుకుని మేమైతే ప్లేట్స్ are 2 bottles water పట్టుకున్నాము. అలాగే మనకు ఏమేమి కావాలో వాటన్నిటిని అయితే ఇలాగ తీసుకొని పక్కన పెట్టుకోవాలి, అప్పుడే మనకి యూస్ఫుల్ ఉండిద్ది. ఇప్పుడైతే పూరి అయితే చేస్తున్నానండి. పూరి కూడా చేసేసి పూరి కూడా పట్టుకొని వెళ్ళడానికండి. మనకి ఒకటే ఐటమ్ ఉంటే తినాలనిపిద్ది కదా, 2 ఐటమ్స్ ఉంటే కొంచెం వరకు అది కొంచెం ఇది కొంచెం తినచ్చు కదా అని చెప్పి నేనైతే పూరి కూడా చేశానండి. కానీ ఏమైందంటే కొంచెం పూరి వల్ల ఆయిల్ ఎక్కువైపోయింది కాబట్టి మళ్ళీ నేను ఒక 10 పూరీస్ అలాగే చపాతీస్ చేస్తానండి. నెక్స్ట్ మా అబ్బాయికి పూరి అంటే ఇష్టం, కానీ ట్రైన్ జర్నీలో పూరి అయితే కష్టం కాబట్టి నేనైతే ఆఫ్ చేసేసానండి.
ఆ గుడ్డ తను తుడిసి
తర్వాత నెక్స్ట్ చపాతీ అయితే చేసేసాను. కొంచెం యూస్ఫుల్గా తొందరగా రీజన్ అయిపోయి తొందరగా అయిపోయిందని చెప్పి చేసేసాను.
వాసు పదరా, స్నానం చేద్దు, నీళ్ళు మారిపోని.
మీలో ఎంతమందికి అండి పూరి అంటే ఇష్టం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను నాకు వీలైనంతగా. పూరి కుర్మా ఆల్రెడీ పోస్ట్ చేసే ఉంటాను, చూడండి. లాస్ట్ వీడియో చేయలేదు, చేస్తాను నెక్స్ట్ టైం నిజమేని. ఎందుకంటే ఆ ఛానల్లో పోస్ట్ చేశానండి, ఈ ఛానల్ అయితే పోస్ట్ చేయలేదు. రెండు ఛానల్ కదా, ఆ ఛానల్లో వేస్ట్ అయిపోయింది. ఈ ఛానల్ అయితే కన్ఫర్మ్గా పూరి కుర్మా అయితే చేస్తాను. చపాతీసి ఈ విధంగా చేసేసుకున్నాను. చపాతీస్ ఆర్ పూరీస్ నేనైతే పేపర్లో అయితే కట్టేశానండి ఇలాగా. ఎందుకంటే ఆయిల్ అంతా ఇంక మేము వెళ్ళేటప్పటికి టైం పట్టింది కదా, కొంతసేపు పేపర్లో ఇంకాలనేసి ఆయిల్ ఇంకాలనేసి ఇలాగైతే పెట్టేసుకొని పెట్టుకున్నాను అండి. అయిపోయిందండి. నేనైతే రెడీ అయిపోయాను, ఫ్రెష్ అప్ అయిపోయాను, మొత్తం రెడీ. నేను లగేజ్ చూపిస్తాను చూడండి. చాలా వరకు లగేజ్ కొద్దిగా ఎక్కువ అంటే ఏం లేదు, ఒక 3 బ్యాగ్స్ అయ్యాయండి, అంతేనండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా నేను గోయింగ్ టు శ్రీకాకుళం వెళ్తున్నాను. మీ అందరూ కూడా నాకు బ్లెస్ చేయండి, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే నా లగేజ్ అయితే చూపిస్తున్నాను. ఒక ట్రావెల్ బ్యాగ్, అలాగే ఒక కర్ల బ్యాగు, అలాగే ఇంకో సంచి, అంతేనండి 3 బ్యాగ్స్. మేమైతే ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. మా అక్క వాళ్ళు ఎంతమంది తెలుసా, 25 మెంబర్స్ అయితే బయలుదేరామండి చెన్నై టు శ్రీకాకుళం అయితే. వీళ్ళందరూ మా రిలేటివ్స్, మా బావగారు, అలాగే నేను, మా బుడ్డోడు, మా హస్బెండ్, అలాగే మావయ్య, పిల్లలు, వదిన, అన్నయ్య, చిన్నన్నయ్య, పెద్దన్నయ్య, మేమందరం కలిసి ట్రైన్లోకి అయితే వెళ్తున్నాం. ట్రైన్కి అయితే వెళ్ళాలని అక్కడ నుంచున్నాము. ఇదైతే లోకల్ ట్రైన్ అండి. లోకల్ ట్రైన్ ముందు ఎక్కాము. ఆ తర్వాత మేము అనుకున్న ట్రైన్కి అయితే మేము వెళ్ళామండి. లోకల్ ట్రైన్ రావడానికి కొంచెం లేట్ అయింది. ఈ వీడియోస్ అన్నీ కూడా బుజ్జమ్మ తీసింది. బుజ్జి అంటే లోకల్ ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడ దగ్గర దగ్గరికి ఎక్కడైనా ఊర్లు వెళ్ళాలంటే లోకల్ ట్రైన్ చాలా తక్కువ అండి. ఎందుకంటే 5 రూపీస్ ఛార్జ్ అండి లోకల్ ట్రైన్. ఇక్కడ చెన్నైలో అయితే లోకల్ ట్రైన్ కోసం మేమైతే వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ నుండి సెంట్రల్ 9 స్టేషన్స్ అండి. 9 స్టేషన్స్కి మనకైతే 5 రూపీస్ అండి. మనిషి మనిషికి ఒక్కొక్కరికి 5 రూపీస్ అండి టికెట్ అయితే. లోకల్ ట్రైన్ అయితే వచ్చేసిందండి మేము వెళ్ళాల్సిన ట్రైన్. ఇక్కడ నుంచి సెంట్రల్కి అయితే మేము వెళ్ళడానికి, సెంట్రల్ కాదండి, సెంట్రల్ నుంచి వేరే ట్రైన్ కూడా ఎక్కాలి మళ్ళీ. మేమైతే బయలుదేరుతున్నామండి, ట్రైన్ కోసం వెయిట్ చేసాము. ఇప్పుడైతే ట్రైన్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఖాళీ ఉందా లేదా అని చూస్తున్నామండి. ఖాళీ ఉంటే కదా ఎక్కగలం. ఇంతమందిని ఒకే ట్రైన్లో ఎక్కాలంటే కొంచెం, ఒకేసారి ఎక్కాలంటే కొంచెం రిస్క్ అయిపోయింది. అందుకోసం మేము చూస్తున్నామండి. ఖాళీ దొరికితే ఆ ట్రైన్కి అయితే వెళ్ళిపోవాలని ట్రై చేస్తున్నాము. ఒక్కటి కూడా ఖాళీ లేదండి, ఫుల్ రష్.
మేమందరం బాగా చెప్తున్నాం చూడండి. నేను అసలు అది వీడియో తీస్తుందని కూడా తెలియలేదండి. తర్వాత చెప్పింది నిజంగా పిన్ని తీసాను అని చెప్పి చూపిస్తుంది. నేను వీడియో అయితే తీసిందండి, తనే మొత్తం వీడియో అయితే తీసింది. ట్రైన్ జర్నీ మొత్తం వీడియో అయితే బుజ్జమ్మ తీసింది. బుజ్జమ్మ కూడా మాతో పాటు వస్తుందండి. ఎక్కడికి అనుకుంటున్నారా?
చేస్తాడు.
గోయింగ్ టు శ్రీకాకుళం కూడా, శ్రీకాకుళం అయితే వస్తుందండి. మేమైతే ట్రైన్ జర్నీ దగ్గరలో, మా ఊరు దగ్గరలో ఉన్నామండి. నైట్ అయితే ఫుల్ రష్ అండి. అస్సలు స్లీపర్ అండి మేము తీసుకున్నది. కొంతవరకు బెటరే, కాకపోతే మధ్య మధ్యలో ఎక్కిపోతారు కదండి, ఎక్కే వాళ్ళకి ప్లేస్ అవ్వకపోతే కష్టమైపోయేది. మేము పడుకునే బెత్తులు అయితే తీసుకున్నాము. ఇదండి ఎక్కడ అనుకుంటున్నారా? కృష్ణా బ్యారేజ్ అండి. కృష్ణా బ్యారేజ్లో వాటర్ అస్సలు ఏం లేదండి. ట్రైన్ జర్నీ చేసాము, చాలా హ్యాపీగా చాలా సంతోషంగా అందరం కూడా కలిసిమెలిసి పండగకి వెళ్ళాము. చాలా హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ చేసామండి. పండగలో చేయాలని ఒక ఆశ ఉండేది కదా, ఆ ఆశతోనే ట్రైన్ జర్నీ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ మేమందరం వెళ్ళాము. నైట్ సాంగ్స్ అలాగా పాడుకొని గట్రా వెళ్ళామండి. కాకపోతే ఆ వీడియో తీసిన చీకట్లో కనిపించేది కదా, అసలు తీయలేకపోయాము మేమైతే. ఈ విధంగా అయితే ట్రైన్ జర్నీకి వెళ్ళామండి. చూడండి, గోదావరి కూడా, గోదావరి ఆర్ కృష్ణ రెండు బ్యారేజ్లు కూడా మీకైతే చూపిస్తున్నానండి. ఇందులోనే యాడ్ చేసేసాను. చాలా వరకు వాటర్ అయితే చాలా వరకు లేదండి. నాకైతే ఫుల్ హ్యాపీ. ఎందుకంటే ట్రైన్ జర్నీ చేసేటప్పుడు కృష్ణా గోదావరి వచ్చేటప్పుడు నాకు ఒక అలవాటు అండి. ఏంటి అనుకుంటున్నారా? గట్టిగా అరవడం ఒకటి, ఇంకోటి ఏంటంటే దండం పెట్టుకోవడం. నెక్స్ట్ ఒక 1 రూపీ 2 రూపీస్ కాయిన్స్ ఉన్నా కూడా ట్రైన్లో నుంచి వేయాలని ఒక చిన్న ఆశ. అలాగే ఇటు సైడ్ అమ్మవారు త్రిశూలం కనిపించింది కదండి కొండపైన ఓంకారం, అది తీద్దామని ఈ వీడియో అయితే భుజం తీసిందండి. భుజం తీసేటప్పటికి లోపల అక్కడ ట్రైన్ పెట్టేశాడండి. అయితే కనిపించలేదు, లాస్ట్ మినిట్లో కనిపించిందా లేదో తెలియలేదు. అది కూడా అసలు నేను ఆ వీడియో కనిపించిద్దేమో అనే లెక్కలో అయితే వీడియో అయితే తీసింది, అస్సలు కనిపించలేదండి. లాస్ట్లో అయితే ట్రైన్ అయితే వెళ్ళిపోతుంది, ఓంకారం కనిపించిద్ది అమ్మవారు కొండపైన, ఆ వీడియో తీయమని చూపించానండి. అంతేనండి. స్లీపింగ్ చూడండి, ఖాళీ అంతా కనిపిస్తుంది కదా. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? విజయనగరం. విజయనగరం అయితే మేము దిగిపోయామండి. దిగిపోయేసరికి ఏ టైం అయిందంటే మధ్యాహ్నం సాయంత్రం 4 o'clock, 3:30 or 4 o'clock అయిపోయిందండి మేము దిగేసరికి.
దిగరా వాసు.
ఇక్కడి నుంచి మేము ట్రైన్ పట్టుకొని వెళ్ళేటప్పుడు మళ్ళీ ట్రైన్ కోసం చూసామండి. అస్సలు ఒక్క ట్రైన్ కూడా ఖాళీ లేదు. రష్, ఫుల్ రష్గా ఉందండి. ట్రైన్స్ అసలు ఏం ఖాళీ లేవు. అయితే కొద్దిసేపు అక్కడే రెస్ట్ తీసుకొని కొంచెం టీ తాగామండి. ఈ లోపు ఒక ట్రైన్ వచ్చిందండి.
Hello
చాలా ఫాస్ట్గా చాలా భలే ఉందండి.
hello
నేనైతే ఫస్ట్ టైం చూసానండి ఈ ట్రైన్ అయితే.
hello
ఏంటి అనుకుంటున్నారా? వందే భారత్ అండి ట్రైను. అసలు మనిషి వెళ్తే అది ఓపెన్ అవుతుంది, మళ్ళీ ఆన్ అవుతుంది, మళ్ళీ లోపలికి వెళ్ళాక ఆఫ్ అయిపోతుందండి.
hello
ఆ ట్రైన్ చూడగానే చాలా హ్యాపీగా భలే అనిపించిందండి. అందరూ వింతగా ఎలా చూసారో చూడండి. అంటే చూసే వాళ్ళకు కొంచెం ఏంటి కొత్త ట్రైన్ అనుకుంటాం కదా, ఇలా చూస్తూనే ఉన్నానండి నేనైతే. వందే భారత్ ట్రైన్ వచ్చేటప్పుడు చాలా వరకు ఆపాడండి. ఆపినప్పుడు తీయాలనుకున్నాను కానీ ఏంటో అనుకున్నాను నేను. ఆ తర్వాత తెలిసింది వందే భారత్ ట్రైన్ ఇది అని చెప్పి అన్నారు. అయితే ఆ ట్రైన్ వెళ్ళిపోయాక మేము కొంతసేపు చూసుకుంటూ ఉంటూ టీలు అయితే తాగాము. విజయనగరం బయటకైతే వచ్చేసామండి. త్రివర్ణ పతాకం ఎగురుతుంది చూడండి, త్రివర్ణ జెండా ఎగురుతుంది. అయితే బయటకైతే ఆటోకైతే చూసుకుంటున్నాము. ఆటోకి వెళ్ళాలని అడుగుతున్నాము అందరినీ. మేము ఒక్కొక్కరు ఒక్కొక్క వేరే వెళ్ళాలండి. మామయ్యలు మేము ఒక్కో ఊరు వెళ్ళాలండి, అన్నయ్యలు వేరే ఊరు వెళ్ళాలండి, ఇంకొక అన్నయ్యలు వేరే ఊరు వెళ్ళాలండి. ఆటో గురించి చూస్తున్నాము. ఎదురుగా టెంపుల్ అండి, అమ్మవారి టెంపుల్ అండి. ఇక్కడ జాతర కూడా జరిగిద్ది, చాలా బాగా ఉండిద్ది, జాతర జరిగిద్ది. అయితే అమ్మవారి టెంపుల్ జాతర కూడా జరిగిద్ది. అయితే మేము అందరం కలిపి ఒకే వ్యాన్లో వెళ్ళిపోదాం అనుకుంటే 3000 అడిగారండి. 3000 అడిగేసరికి ఒక్కొక్క ఏరియాలో వాడు దింపేసరికి ఏ టైం అయ్యిద్దో అని చెప్పి ఒక్కొక్కరు 3 దిక్కులుగా అయితే చేరిపోయాము. మేము మా ఊరు వెళ్ళడానికి మామయ్యలు మేము, అంటే మేము ఒక ఇద్దరం, మామయ్యలు నలుగురు, ఆరుగురు, బుజ్జమ్మ ఏడుగురు, మేము ఏడుగురు మంది ఒక ఆటోకి అయితే వెళ్ళాము, ఒక బస్సుకి అయితే వెళ్ళిపోయాము. అన్నయ్య వాళ్ళు ఒక ఆటో బుక్ చేసుకున్నారు. అలాగే చిన్న అన్నయ్య వాళ్ళు కూడా మాతో పాటే వచ్చేసారండి బస్సుకి. వాళ్ళకి మాకు కొంచెం దగ్గర, పెద్ద అన్నయ్య వాళ్ళు కొంచెం దూరంలో ఉన్నారు. అందుకోసం వాళ్ళు వేరే ట్రైన్కి అయితే వెళ్ళిపోయారండి. ఇప్పుడు అయితే బయలుదేరిపోయామండి. విజయనగరం బయట చూడండి, చాలా వరకు చాలా బాగుందండి. నేను ఎక్కువ శాతం విజయనగరం తెలుసు, వైజాగ్ తెలుసు, వెళ్తూ వస్తూ ఉండే నాకు తెలుసండి. అంటే ప్లేస్ మీకు చూపించాలని చూపిస్తున్నాను. విజయనగరం రైల్వే స్టేషన్ బయట ఇలా ఉండిద్దండి ఈ విధంగా. అయితే మేమైతే బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నామండి. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంటికి కూడా వెళ్ళేసరికి ఎంత లేట్ అంటే అంత లేట్ అయిపోయింది అసలు. ఈ విధంగా బయట అయితే ఇలా ఉండిద్ది. త్రివర్ణ పతాకం అయితే ఎప్పుడు రెపరెపలా ఎగురుతూనే ఉండిద్దండి. నాకు ముచ్చట, చాలా ముచ్చట అనిపించింది. ఈ విధంగా ఎగురుతూ ఉంటే ఒక్కో దగ్గర ఉంచుతారు, ఒక్కో దగ్గర తీసేస్తారు కదండి. ఇక్కడ నిత్యం ఉంటూనే ఉంటుందండి త్రివర్ణ పతాకం అయితే. ఎదురుగా అమ్మవారి జాతర కూడా చేస్తారు. ఇప్పుడైతే మేము ఆటో అయితే కట్టించుకొని వెళ్ళిపోయామండి. ఆటోలో చూడండి ఎలాగున్నామో, మా పండుగాడు మేము పాటలు పాడుకుంటూ ఆటోలో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం. చాలా వరకు చలి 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 వేసేసిందండి. నేనేనండి ముసుగు వేసుకుని ఉన్నానేంటి అనుకుంటున్నారా? ముసుగు అసలు చెన్నైలో అయితే అసలు చలి అనిపించలేదండి. వన్స్ విజయనగరం దాటాము, గొప్ప బాగా చలి. విజయవాడ దాటాము, బాగా చలి అండి. అలాగే పెట్రోల్ కొట్టించుకున్నామండి. ఇక్కడ పెట్రోల్ అయిపోయింది. మా బుజ్జమ్మ చూడండి, తనకి 7 సంవత్సరాల తర్వాత తను వెళ్తుందని ఫుల్ హ్యాపీనెస్తో అయితే తను ఉంది. ఫుల్ ఎంజాయ్ చేద్దాము అని చెప్పి పెట్రోల్ కొట్టించుకొని మేమైతే వెళ్ళిపోయామండి.
అర్రెర్రే వీడియో సింబల్. హాయ్ గైస్, చూడండి మేము పెట్రోల్ కొట్టిస్తున్నాం.
వెళ్ళిపోయేటప్పటికి మేము వెళ్ళేటప్పటికి నైట్ 10 o'clock అయిపోయిందండి.
సగంలో పెట్రోల్ అయిపోయింది.
9:30 or 10 o'clock అయిపోయిందండి.
సగంలో మాది పెట్రోల్ అయిపోయింది. మేము నిలబడిపోయాము కాబట్టి మేము అందరం ఇలానే కూర్చుడిపోయాము.
ఆటోలో చూడండి ఎంతమంది ఉన్నామో. ఇలాగ బుక్ చేసుకుని అక్కడ నుంచి మా ఊరు దగ్గరలోకి అయితే వెళ్ళిపోయాము.
ఏం చేయాలో తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా కూర్చుడిపోయాము.
నేను వెళ్ళేసరికి మా నాన్న రెడీగా మా బుడ్డాడు కోసం ఇవి భోగి పిడకలండి. భోగి పిడకలు అయితే రెడీ చేసి పక్కన పెట్టాడండి మా బుడ్డాడు కోసం. ఇంతే ఫ్రెండ్స్, ఓకేనా? Bye friends, thank you for supporting నా ట్రైన్ జర్నీ.